గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ పుట్టినరోజు సందర్భంగా రక్తదానం చేసిన అభిమానులు, ప్రారంభించిన జనసేన నాయకుడు సుధాకర్. గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ జన్మదినం సందర్భంగా nandyal బ్లడ్ సెంటర్లో పేద ప్రజలకు, తలసేమియా చిన్నారులకు రక్తదాన శిబిరంలో అభిమానులు రక్తదానం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జనసేన టీడీపీ బీజేపీ సమన్వయకర్త నంద్యాల పిడతల సుధాకర్ పాల్గొని శిబిరాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులను nandyal బ్లడ్ సెంటర్ అధినేత అచ్చువాన్ని ఘనంగా సత్కరించారు. సందర్భంగా వారు మాట్లాడుతూ రామ్ చరణ్ పుట్టినరోజు సందర్భంగా అభిమానులు రక్తదానం శిబిరం ఏర్పాటు చేసి రక్తదానం ఇవ్వడం జరిగిందని, మెగాస్టార్ చిరంజీవి ఒక మాట చెప్పడంతో అభిమానులు ఉత్సాహంగా రక్తదానం చేయడం అభినందనీయమని తెలిపారు. ఈ కార్యక్రమానికి జనసేన టీడీపీ బీజేపీ సమన్వయకర్త నంద్యాల పిడతల సుధాకర్, రాష్ట్ర రామ్ చరణ్ యువశక్తి నంద్యాల అధ్యక్షులు Pabbathi Ravi, Nandyal blood centre incharge Achu, Janasena party నాయకులు సందీప్, జనార్దన్, శ్రీకాంత్, మెగా అభిమానులు సురేష్, మధు, విష్ణుచరణ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ముందుగా మెగా అభిమానులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే రామ్ చరణ్ సార్ కూడా ముందస్తు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అలాగే నేను యుక్త వయసులో ఉన్నప్పుడు చిరంజీవి సార్ గారు చెప్పిన ఒక మాట విని ఇప్పటికీ దాదాపు నేను 56 సార్లు రక్తదానం చేయడం జరిగింది. అలాగే ఈరోజు నాకు సుధాకర్ అన్న అంటే, పబ్బతి రవణ గారు అంటే నాకు ఒక ప్రత్యేకమైన ప్రేమ. ఎందుకంటే సుధాకర్ అన్న గారు గత 15 ఏళ్ళ నుంచి ఇంకా ఎక్కువ నుంచి కూడా రాజకీయాల్లో ఉన్నా కూడా ఆయన ఏది ఆశించకుండా కేవలం అభిమానుల కోసం, చిరంజీవి సార్ ఆశయాల కోసం, పవన్ కళ్యాణ్ గారు సార్ ఆశయాల కోసము నిస్వార్థంగా సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు వెళ్ళే వ్యక్తి కాబట్టి నాకు ఎక్కడ కనపడినా అన్న మీద అంత ప్రేమ ఉంటుంది. అలాగే ప్రతి సంవత్సరమే కాదు, ప్రతి 3 నెలలకు ఒకసారి ఏదో ఒక పేరు మీద మెగా హీరోల పేరు మీద రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేస్తూ ఉంటారు. ఈ రోజు కూడా మేము ఎవరికైనా అర్ధరాత్రి బ్లడ్ అవసరమైతే కూడా ఒక నెంబర్కి మేము ఏ నెంబర్కి ఫోన్ చేసినా కూడా మెగా అభిమాని అయ్యిండి మాత్రమే వాళ్ళు రక్తదానం చేయడానికి ఆయా సమయం కూడా వస్తున్నారు. అంటే మా చిరంజీవి సార్ చెప్పిన మాటని మెగా అభిమానులు అంత లోతుగా తీసుకున్నారు. అలాగే సేవ చేయాలంటే దానికి మారు పేరు మెగా అభిమానులు అని చెప్పి నిరూపించున్నారు. అలాగే రామ్ చరణ్ సార్ కాడ అయితేనేమి, చిరంజీవి సార్ కాడ అయితే నంద్యాల అనేది ప్రత్యేక స్థానము పబ్బతి రవాణా గారు కల్పిస్తే, పవన్ కళ్యాణ్ సార్ దగ్గర కూడా ప్రత్యేక స్థానము మా సుధాకర్ అన్న గారు కల్పించినారు. ఈరోజు నంద్యాల ఎక్కడ ఏ దాంట్లో తీసిపోతలేదు, సేవా కార్యక్రమాల్లో వివిధ రకాలుగా ముందుకు వెళ్తుంది. అలాగే నాలాంటి వ్యక్తులను కూడా సుధాకర్ అన్న దగ్గర తీసుకొని ఎప్పుడు మంచి చేస్తుండొచ్చు, ఇంకా మంచికి నువ్వు ముందుకు పోవాలని చెప్పి నన్ను చాలాసార్లు వెన్నంటూ ప్రోత్సహిస్తుంటాడు. ఈ అభిమానాన్ని నేను ఎప్పుడు ఇలాగే నిలుపుకొని నా జీవితాంతం మెగా అభిమానులకు సేవ చేసుకుంటూ అందరికీ మెగా అభిమానుల ద్వారా కూడా ఇంకా ఇతరులకు సేవ చేపించుకుంటూ ముందుకు వెళ్తా అని చెప్పి తెలియజేసుకుంటాను.
అందరికీ నమస్కారం. ముందుగా మా అభిమాన హీరో గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ గారికి నంద్యాల జనసేన పార్టీ తరపు నుంచి వారికి ముందస్తుగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఎవరికైనా పండగ అంటే హిందువులకు ఉగాది, క్రిస్మస్ అట్టు ఉంటుందో, అలాగే మెగా అభిమానులకు మా మెగా హీరోల పుట్టినరోజు అంటే ఆ విధంగా పండగ వారోత్సవాలుగా జరుపుకుంటారు. అది ఏకైక వారసత్వం జరుపుకునే ఒక సంస్కృతి ఒక మెగా అభిమానులకే ఉంది. మరి ముఖ్యంగా మేము తెలియజేస్తున్నది ఏంటంటే, రక్తం అంటే ఇవ్వడానికి భయపడే రోజుల్లో ఒక చిరంజీవి గారు ఇచ్చిన ఒక పిలుపుకు ఆ కొన్ని లక్షల మంది ఈ రోజుకు ఒక 20 సంవత్సరాల నుంచి ఆ రక్తదానం అనేది నడుస్తూ ఉంది. రక్తం ఇస్తే భయపడే రోజుల నుంచి ఈ రోజు రక్తం ఇస్తే ఏం కాదు, పేదలకు రక్తం ఇవ్వచ్చు అనే ఏకైక దానికి నిర్వచనం చేసింది ఒక మెగాస్టార్ చిరంజీవి గారే. ఎవరికైనా ఆపద ఉందంటే గిన రక్తం అవసరం ఉన్నా, ఎలాంటి సేవా కార్యక్రమాలు ఉన్నా ముందుండేది ఒక మెగా అభిమానులే. అందుకు మేము మెగా కుటుంబ అభిమానులు ఎందుకు మేము నిజంగా ఎంతో గర్వంగా ఫీల్ అవుతూ ఉన్నాము. మరి ముఖ్యంగా ఈ రోజు ఈ నంద్యాలలో ఈ వారోత్సవాల సందర్భంగా నంద్యాల జిల్లా రామ్ చరణ్ యువత అధ్యక్షులు పబ్బతి రవి గారి ఆధ్వర్యంలో, అలాగే మన నంద్యాల బ్లడ్ బ్యాంక్ ఇన్ఛార్జి అచ్చు గారి ఆధ్వర్యంలో, మెగా అభిమానులు సురేష్ అన్న గారి ఆధ్వర్యంలో, మిగతా అభిమానులందరితో ఈరోజు రక్తదానం ఏర్పాటు చేయడం ఉంది. మరి ముఖ్యంగా ఈరోజు ఈ సమ్మర్లో ఈ రక్తదానం ఇవ్వడం అనేది నేను మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరికి ఈరోజు రక్తదానం చేసిన ప్రతి ఒక్కరికి నేను మనస్ఫూర్తిగా నేను అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఇదే విధంగా రాబో రోజుల్లో కూడా రక్తదానాన్ని ఇంకా మోటివేట్ చేసి రక్తం ఇస్తే ఏం కాదు, రాబో రోజుల్లో ఇంకా రక్తం మనం అందరికి ఇచ్చి మన అందరికీ ఈ రాబో రోజుల్లో తలసేమియా పిల్లలకి అయితేనేమి, ఎవరికి రక్తం అవసరం ఉన్నా కూడా మెగాములు అందరూ ముందుండి సేవా కార్యక్రమాలు అయితేనేమి, బ్లడ్ బ్యాంక్ బ్లడ్ క్యాంపులు అయితేనేమి ప్రతి ఒక్కరు ముందు ఉండి మన ఆశయాల్ని, మన మెగాస్టార్ చిరంజీవి అన్నయ్య గారి ఆశయాల్ని, రక్తదానాన్ని మనము అందరము రక్తం ఇచ్చి అందరినీ ఆదుకోవాలని చెప్పి మనస్ఫూర్తి తెలియజేసుకుంటూ, అలాగే అచ్చు గారు కూడా ఇలాంటి సేవా కార్యక్రమాలు ఇంకా బలంగా ముందుకెళ్ళి వారికి మా సపోర్ట్ ఎప్పటికీ ఉంటుంది. ఈ రోజు ఎందుకంటే తలసేమియా పిల్లలకు ఎంతో ఈ నెలకు ఎన్నో మన ఇంట్లో చూశాను, ఎంతో మందికి ఈరోజు రక్తం ఇవ్వడంలో ఎన్నో ప్రోగ్రామ్స్ ఎక్కడెక్కడికో ప్రయాసపడి ఎక్కడ ఎవరి దగ్గరికి వెళ్ళి అతను బ్లడ్ క్యాంప్ ఏర్పాటు చేసి పేద ప్రజలకు, చిన్న వాళ్ళకి అందరికీ ఎలాంటి ఫీజు లేకుండా కూడా మెగా అభిమానులందరికీ ఆయన సపోర్ట్ చేసి అందరికీ మీరు సపోర్ట్ చేయాలని చెప్పి తెలియజేసుకుంటూ, వన్స్ మోర్ రామ్ చరణ్ అన్నయ్య గారికి నంద్యాల జనసేన తరపు నుంచి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆయన అష్టైశ్వర్యాలతో ఆరోగ్యాలతో ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. జై హింద్, జై జనసేన.
చిరంజీవి గారి బాటలోనే, అంటే చిరంజీవి గారు కేవలం సినిమాలు మాత్రమే కాదు, మన అభిమానులు సమాజంలో సేవకు పబ్లిక్ ప్రతి ఒక్కరికి ఉపయోగపడేలాగా మన అభిమానులు ఉండాలని ఎన్నో సంవత్సరాల నుంచి ఆయన అభిమానులను మంచి బాటలో ప్రయాణం చేసేలాగా ఆయన తీర్చిదిద్దారు. ఆ ప్రయాణంలోనే భాగంగా మనం ఎన్నో సేవా కార్యక్రమాలు ప్రతి సంవత్సరం చేస్తూ ఉంటాము. అందులో భాగంగా ఈరోజు నంద్యాల బ్లడ్ సెంటర్ నందు.